వచ్చేది టిడిపి ప్రభుత్వమే, వైసిపికి చుక్కలు చూపిస్తామంటూ భువనేశ్వరి సంచలన వ్యాఖ్యలు చేస్తోంది. ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వంలో రాబోయేది టీడీపీనే అంటూ చెప్తోంది చంద్రబాబు భార్య నారా భువనేశ్వరి. ఈ నేపథ్యంలో నారా భువనేశ్వరికి సంబంధించిన విషయాలు మాత్రం ఎంతగానో వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా నారా భువనేశ్వరి ఎలాగైనా తెలుగుదేశం పార్టీలోకి మరి వచ్చి ఆమె కూడా పోటీ చేస్తుందనుకుంటే ఇప్పుడు నారా భువనేశ్వరి తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. సో తెలుగుదేశం పార్టీలోకి రావడం కాదు, అసలు ఆ పార్టీ గురించిన విషయాలే పట్టించుకోవడం లేదు కొంతమంది ఇలా అనుకున్నారు. కానీ ఇప్పుడు టీడీపీ పార్టీ గురించి ఆమె కొన్ని కీలక నిర్ణయాలు, కీలక వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా మరి జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయాల్లో అయితే ఆమె గతంలోనే సంచలన వ్యాఖ్యలు చేయగా తెలుగుదేశం ప్రభుత్వం అయితే ఇప్పుడు వస్తుందని, ఇప్పుడు టీడీపీకి చుక్కలు చూపించడం గ్యారంటీ అంటూ చెప్తున్నారు. సో తెలుగుదేశం పార్టీ విజయం సాధించడం అయితే పక్కా అంటూ సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ మంచి విజయం సాధిస్తారంటూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కానీ యంగ్ టైగర్ ఎన్టీఆర్ రావాలనుకుంటే మాత్రమే వస్తారని, ప్రస్తుతం ఆయనకి సంబంధించి రావడానికి సిద్ధంగా ఉంటే తప్ప జూనియర్ ఎన్టీఆర్ని ఎవరు ఫోర్స్ చేయరని చెప్తోంది. సో ఏది ఏమైనా రాబోయేది సంకీర్ణ ప్రభుత్వమేనని, ఏపీలో గెలిచేది నారా చంద్రబాబు నాయుడు నాయకత్వమే గెలుస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నా భర్తని ఎంతగా ముప్పు తిప్పలు పెట్టి జైల్లో పెట్టి అరెస్ట్ చేయించారో, ఆల్రెడీ కుట్రపూరిత చర్యలతో అందరినీ ఎంతగానో ఇబ్బంది పెట్టే జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా శ్రీకృష్ణ జన్మాష్టమానికి వెళ్ళక తప్పదని, బెయిల్పై పదేళ్లుగా ఉంటున్నటువంటి వ్యక్తి, ప్రపంచవ్యాప్తంగా గౌరవ మర్యాదలు ఉన్నటువంటి వ్యక్తిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూర్చోపెట్టారు. ఆ పాపానికి తగిన శాస్తి రాబోయే రోజుల్లో జరుగుతుందని, వైసీపీకి చెందినటువంటి అందరూ కూడా ఇప్పుడు ఖచ్చితంగా తగిన శిక్ష అనుభవిస్తారంటూ చెప్తోంది భువనేశ్వరి.